Happy Bharat, happy world, rich Bharat, rich world. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి. సో మొదటిసారిగా నా వీడియో చూస్తారు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను మీ babapandurangam, money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach. ఈరోజు మా కావ్యశ్రీ గారు ఏమి ప్రశ్న అడుగుతారో చూద్దాము. ఆల్రెడీ బోర్డు మీద రాసాం కానీ మళ్ళీ అడుగుతారు ఏంటో, ఈ రోజు డౌట్ వస్తుంటుంది.
అవును.
సో కావ్యశ్రీ గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నా గురుగారు. నమస్తే. మీరు బాగున్నారా?
సూపర్ కోడ్లో మ్యారేజ్ అయిన తర్వాత బాగుండకపోతే ఏం చేస్తారు?
ఎస్.
మళ్ళీ శాలరీ కూడా పెరిగింది, మొహంలో నవ్వు వస్తుంటుంది ఇంకా.
<chuckles> ఎస్. ఎస్.
ఓకే చెప్పండి.
<chuckles> సో ఈరోజు టాపిక్ ఏంటంటే, మీరు ఆల్రెడీ మనము best marriage for excellent life చేస్తున్నారు అక్టోబర్లో. అక్టోబర్ 1కి మీరు చేస్తున్నారు.
అవును,
దాని ప్రైస్ నేను తర్వాత వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాను. సో వీళ్ళు ప్రశాంత్ అండ్ పుష్ప వాళ్ళు ఆల్రెడీ మరణించారు అని మనకి న్యూస్ లో వచ్చింది. సో దాని సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
సోషల్ మీడియాలో వచ్చింది అంటే మీరు చూస్తారు వెంటనే ఏం జరుగుతుంది అంటే.
ఎస్, ఎస్ ఎస్ ఏం జరుగుతుంది, దాని రీజన్ ఏంటి, మరి దాని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తారా మా అందరికి?
అంటే ఆ వీడియోలో ఏం చెప్పారు? నెల తిరుగుకొని చనిపో
ఎస్, విత్ ఇన్ వన్ month లోపలే వాళ్ళు చనిపోయారు. సో మ్యారేజ్ లవ్ మ్యారేజ్ వాళ్ళది యాక్చువల్లీ.
లవ్ మ్యారేజ్ ఎక్కడ?
లవ్ మ్యారేజ్ నెల్లూరులో జరిగింది.
ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్ నెల్లూరులో జరిగింది ఇది.
బాగా బాగా పూజలు అవన్నీ చేసినట్టున్నారు వాళ్ళు.
అవునవును. సో అయినా కానీ మరి వాళ్ళు ఇద్దరు ఎగ్జామ్కి వెళ్తుంది అమ్మాయి. సో సడన్ గా బైక్ ఏదో.
వాళ్ళు ఏం తప్పు చేయకున్నా కానీ ఎగ్జామ్ ఎంబీఏ అంటే మంచి మాస్టర్ ఆఫ్ బిజినెస్ అప్లికేషన్
అవును అవును, ఎంబీఏ చేస్తుంది అమ్మాయి. సో మళ్ళీ సడన్ గా ఏం జరిగింది, మ్యారేజ్ అయితే చేసుకున్నారు, లవ్ మ్యారేజ్ చేసుకున్నారు.
చేసి
మరి సడన్ గా ఏం జరిగింది, ఎవరైనా అటాక్ చేశారు అనేది ఇది కాదు. సో బైక్ పైన వాళ్ళు వెళ్తుండగానే కింద పడిపోయారు. దాని వెంబడి వచ్చి సమ్ లారీయో బస్ ఆర్టీసీ గుద్దింది,
ఆటో ఏది ఆటో గుద్దింది. ఆటో గుద్దితే ఆటో గుద్దగానే వీళ్ళిద్దరు బాధగా కింద పడిపోయారు.
వాళ్ళిద్దరు కింద పడిపోయారు. ఎస్, ఆర్టీసీ బస్ వచ్చి.
వెంటనే ఆర్టీసీ బస్ వచ్చి వాళ్ళ పైన వెళ్ళిపోయింది.
ఎస్ ఎస్ సో దాని బిహైండ్ రీజన్ ఏంటి మరి? వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు, బాగానే ఉన్నారు, లవ్ మ్యారేజ్ అయినా అని మ్యారేజ్ అయితే చేసుకున్నారు.
ఓకే,
సో రీజన్ ఏంటి మరి, కొంచెం దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అయితే మనం ఫస్ట్ నుంచి ఏం చెప్తామంటే ఎవరి మ్యారేజ్ మళ్ళీ మళ్ళీ చెప్తాం అంటే వీళ్ళు చనిపోయిందంటే చాలా బాధాకరం.
అవునవును
ఫస్ట్ వాళ్ళ ఆత్మ శాంతించాలని మనం కోరుకుందాం.
అవును, అదైతే చాలా సాడ్ న్యూస్. అవును
వాళ్ళు హిందువులా, ముస్లింలా, క్రిస్టియన్లా పక్కన పెట్టండి. ఫస్ట్ కింద ఎవరైతే ఈ వీడియో చూస్తుంటే వాళ్ళ ఆత్మ శాంతించాలని మీరందరూ ప్రే చేయండి, ఓకేనా?
అవునవును. ఎస్ ఎస్,
సరే, ఏదేమైనా ఇప్పుడు వెళ్ళిపోయిన వాళ్ళ ప్రాణాలు అయితే రావు.
రిటర్న్ రావు. ఎస్, అంతే.
ఇప్పుడు నేను ఎన్ని వీడియోలు చేసినా ఏం పెద్ద లాభం ఏం రాదు, ఎందుకంటే వాళ్ళు చనిపోయారు కదా.
అవును అవును.
కానీ రాబోయే తరాల్లో ఇలా చేయకూడదా, ఇలా చనిపోకుండా నేను చెప్పే వీడియోలు తప్పకుండా ఫాలో అయితే కనీసం ప్రాణరక్షణ జరుగుతుంది.
ఎస్ ఎస్
ఎందుకంటే ఇది అనుభవంతో చెప్తున్నాను నేను, ఊరికే మాటలు సొల్లు కబుర్లు చెప్పడం కాదు. ఇది నిజం, నిప్పులాంటి నిజం.
ఎస్.
చనిపోయిన తర్వాత చెప్పి ఏం లాభం ఈ సబ్జెక్టు?
అవును.
చనిపోకముందే చెప్తున్నాను కదా, వేరే వాళ్ళకు కూడా అర్థం చేసుకోండి. ఎప్పుడైనా సరే ఎవరి మ్యారేజ్ డేట్ అయినా సరే, ఈవెన్ ముఖేష్ అంబానీ మ్యారేజ్ డేట్ అయినా సరే, మీరు అనుకుంటారు అరే ముఖేష్ అంబానీది మార్చి 8వ తారీఖు 1985లో అయింది కదా, వాళ్ళు మంచిగానే ఉన్నారు కదా, ఏడ మంచుకున్నారయ్యా?
ఓకే. అవును. అవును గురుగారు.
పైసలు ఒక్కటి ఉండగానే మంచిగుంటుందా?
హ్మ్. డబ్బులున్నాయి అంతే ఇక.
డబ్బులు ఉండగానే అయిపోయిందా?
<chuckles> యెస్.
వాళ్ళ చిన్న కొడుకు నేను చచ్చిపోతున్నా ఏం లాభం నాకు ఇంత డబ్బు ఉందని మొన్న ఏడ్చిందా లేదా?
అవునవును.
ఆయన ఏడ్చే, వాళ్ళ నాయన ఏడ్చే, నాయన అంటే ముఖేష్ అంబానీ, వాళ్ళ భార్య ఏడ్చే, నీతా అంబానీ ఏడ్చే, రాధికా మర్చెంట్ ఈయన చచ్చిపోయేటోడిని కూడా నేను ఎందుకు చేసుకుంటున్నా అంటే మాది చాలా అఫెక్షన్, ఆయన అంటే చాలా ఇష్టం అన్నీ చెప్తుంటారు.
ముఖేష్ అంబానీ. అవును. యెస్. అవును.
కానీ ఈ ప్రపంచంలో ప్రాణానికి మించింది ఏది లేదు ప్రపంచంలో. సో వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉన్నాయి.
అవును. డెఫినెట్‌గా.
ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, మీరు అనుకుంటారు ఏ 8వ తారీఖు ఈయన ఎత్తడికి ఇట్లనే ఎర్ర చొక్కా తెల్ల చొక్కా నల్ల చొక్కా అనుకుంటా. నేను ఏ చొక్కా వేసుకున్నా పోయేది నాకేం లేదు, ఓకేనా?
యెస్.
8, 17, 26వ తారీఖుల్లో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 8, 17, 26వ తారీఖుల్లో పెళ్లి చేసుకుంటే ఇది సునామీ.
ఓకే.
సునామీ. రోజు మాకు ఒక 2 కేసులు వస్తాయి, వస్తాయా లేదా?
వస్తాయి గురుగారు. అవును.
పిల్లలు పుట్టలేరు అంటారు, పుట్టిన పిల్లలు అంగవికలంగా ఉంటారంటారు, పుట్టిన వాళ్ళు మధ్యలో రోడ్ యాక్సిడెంట్లో చనిపోతారు అంటారు.
అవును. యెస్. హెల్త్ ప్రాబ్లమ్స్ లాంటివి ఉంటాయి. చనిపోతారు. యెస్. అవును.
అక్కడ దాకా ఎందుకయ్యా, ఇది నిప్పులాంటి నిజం.
<clears throat> యెస్.
ముందే నేను చెప్తున్నాను కదా, ముందే చెప్తున్నాను కదా, ఇప్పుడు చెప్తున్నాను కదా, ఎవరి పేరైనా పీతో స్టార్ట్ అయినా, పీతో స్టార్ట్ అయినా, ఎవరి మ్యారేజ్ డేట్ అయినా 8, 17, 26 తారీఖుల్లో మ్యారేజ్ చేసుకున్నా తప్పకుండా వాళ్ళు కష్టాల కడలే.
ముందే అబ్జర్వ్ చేసుకుంటే బెటర్. యెస్. హ్మ్. ఓకే.
ఎందుకంటే నేను ఒక 10 సంవత్సరాల క్రితమే, 8 సంవత్సరాల క్రితం మా పాపకు కూచిపూడి భరతనాట్యం నేర్పించాలని ఇక్కడ వెళ్ళాను.
ఓకే.
ఇక్కడ ఆయన పేరు చెప్పలేను కానీ ఆ మాస్టర్ గారిది ఈ 26వ తారీఖు 8దో లేదా ఏదో ఒక మ్యారేజ్ డేట్ ఉంది, 8, 17, 26 ఏదో ఒకటి ఉంది.
ఓకే. ఓకే.
అయితే వాళ్ళకి సంతానం ఉంది. ఆ అబ్బాయి పుట్టాడు కానీ ఇప్పటి వరకు 14, 15 సంవత్సరాలు ఉంటాడు కానీ ఆ అబ్బాయి కదలలేడు, మెదలలేడు, మాట్లాడలేడు, అనలేడు, వినలేడు, కనలేడు, అన్ని డిజేబిలిటీ.
అయ్యో! అన్నీ ఓకే.
ఎందుకు డిజేబిలిటీ అంటే ఆయనకు బ్రెయిన్కే వచ్చింది.
ఓకే.
బ్రెయిన్ కాదు, చాలా కోటి మందిలో ఒకరికి వస్తుందంట.
ఓహ్!
మళ్ళీ తర్వాత ఏమైనా సంతానం కలిగిందా సార్ అంటే ఏం లేదు.
హ్మ్. ఏం లేదు.
మళ్ళీ ఆయనకి చెప్పాను, సార్ ఇట్లా జరిగితే బెస్ట్ మ్యారేజ్ చేసుకోవాలి సార్ అని అంటే ఆయనకి డబ్బు ఉంది, నాకన్నా ఇప్పుడు కోటి రూపాయలు ఇల్లు వచ్చింది, ఆయనకి 10 సంవత్సరాల క్రితమే కాదు 15 సంవత్సరాల క్రితం 2 ప్లాట్స్ అన్నీ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
కానీ నేను చేసుకోను సార్ అని అంటారు. అంటే కర్మ.
అంతే.
అంటే నేను మంచి మార్గం చెప్పినా మా దగ్గర డబ్బులు లేవు సార్, డబ్బులు మేము చేసుకోము సార్, ఎందుకు చేసుకోవాలి, మీరు చెప్పింది ఎందుకు చేసుకోవాలా, ఇవన్నీ వితండ వాదాలు చేయడం కన్నా మీ జీవితంలో మార్పు కోరుకోవాలి.
ఆ! యెస్. అంటారు కదా!
నేను మంచిగా బతకాలి, నా భార్యతో బాగుండాలి, నా పిల్లలతో బాగుండాలి, నా లైఫ్ బాగుండాలి, చాలా మంది అంటారు నా దగ్గరకు వచ్చి, నేను చనిపోవాలనుకుంటున్నాను సార్ అంటే, ఎందుకు చనిపోతావా? మనిషి జీవితంలో దేవుడు ఇచ్చిన అద్భుతమైన జీవితాన్ని అనుభవించాలి కదా, లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలి కదా.
ఎస్ సార్.
మళ్ళీ మళ్ళీ వస్తుందా జీవితం?
రాదు, డెఫినెట్గా రాదు.
వస్తుందా అమ్మ మళ్ళీ?
రాదు రాదు, మళ్ళీ రాదు.
మరి హ్యాపీగా ఉండాలి కదా.
ఉండాల్సిందే కదా.
అయ్యో మాకు మీకు తెలియదు సార్, మా కష్టాలు ఏందో మీకేం తెలుసు అంటే, నేను కష్టాలు పడకుండా ఓ సరదా వచ్చేసాను. నేను కూడా నీకన్నా ఎక్కువగా భార్య విడాకులు ఇచ్చింది, ఫస్ట్ లవ్ ఫెయిల్ అయింది, సెకండ్ లవ్ ఫెయిల్ అయింది, ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అయింది, సెకండ్ మ్యారేజ్ ఫెయిల్ అయింది, పుట్టుకతోనే పోలియోతో ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయినా ఇంటర్మీడియట్లో, సెకండ్ ఇయర్ ఫెయిల్ అయినా, డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయినా, BSc BZC, BSc agriculture fail అయినా, బీఎస్సీ సైకాలజీ ఫెయిల్ అయినా, ఇన్ని ఒక 20-30 ఫెయిల్ అయినాయి. మళ్ళీ నేను బిఏ ఈ 2023 జనవరి 28కి పాస్ అయినా, ఒక 20 సంవత్సరాలు గ్యాప్ అయిన తర్వాత. చూసారు, బతుకుంటేనే కదా ఈ పని జరిగేది.
ఎస్ ఎస్.
సో ఇప్పుడు నేను అందరికన్నా చాలా ఫాస్ట్గా న్యూమరాలజీలో వరల్డ్ వైడ్గా నాకు డబ్బు వస్తుంది, పేరు వచ్చింది. ఇప్పుడు 1,20,00,000 ఇల్లు కొనుక్కున్నాను, తర్వాత ఒక 70 లక్షల ఆఫీసులు కొన్నాను, 20 లక్షల కారు కొన్నాను, జ్యువెలరీ అన్నీ ఉన్నాయిగా.
అవును. ఎస్, ఉన్నాయి కదా.
ఎందుకు? నేను పద్ధతిని పాటించా.
ఎస్.
లక్కీ నేమ్ ఏ పద్ధతి అంటే లక్కీ నేమ్ పంచరత్నాలు కదా, లక్కీ నేమ్ పాటించాను, lucky mobile number పాటించాను, lucky bank account number పాటించాను, Lucky vehicle number పాటించాను, లక్కీ మ్యారేజ్ డేట్ పాటించాను.
లక్కీ నేమ్, పంచరత్నాలు ఉన్నాయి మనకి. అవును. Lucky mobile number. Yes.
ఈ పంచరత్నాలతో మనం పుడతాము. పంచభూతాలు ఉంటాయి కదా, పంచభూతాలు పుడతాము, పంచభూతాల్లో కలుస్తాము.
Yes. అవును.
ఎవరైనా మరణిస్తే కొందరు నీటిలో మరణిస్తారు, కొందరు గాలిలో మరణిస్తారు, అంటే హెలికాప్టర్లో వెళ్ళేటప్పుడు, కొందరు నిప్పులో మరణిస్తారు, కొందరు మట్టిలో మరణిస్తారు, ఆకాశంలో మరణిస్తారు, స్కై వెళ్ళిపోతారు కదా స్పేస్, అక్కడ మరణిస్తారు.
అవును. అవును.
ఇక 5 చోట్లల్లో మరణిస్తారు ఎక్కడో ఒక చోట.
ఎస్. అవును.
సో హిరణ్యాక్షుడు అంటాడు కదా, నేను భూమి మీద చనిపోవద్దు, గాలిలో చనిపోవద్దు, ఇక్కడ చనిపోవద్దు, అక్కడ అంటారు కదా.
అవునవును.
ఎట్లా చనిపోయినా చనిపోయినాడు కదా.
అవును.
సో పుట్టిన ప్రతి మానవునికే కాదు, ప్రతి జీవరాశికి మరణం ఉంటుంది, మళ్ళీ జన్మ ఉంటుంది.
ఎస్.
కానీ మానవునికే ఈ వివాహ వ్యవస్థ ఉంది కాబట్టి హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా మళ్ళీ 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 చెప్తున్నాను, 8, 17, 26వ తారీఖులో మీరు పెళ్లి చేసుకున్నారంటే మరణ గంట కొడుతుంది. చూడండి ఈ విధంగా ఫిబ్రవరి 8వ తారీఖు 2024లో వాళ్ళకి, వీళ్ళు నెల్లూరు జిల్లాలో ఉన్న వాళ్ళకి పెళ్ళైంది.
పెళ్ళి.
ఇది మొత్తం కొడితే ఇది 8, ఇది 8 ప్లస్ ఇది 2, మొత్తం కొడితే మనకి ఎంత వచ్చిందంటే 10 ప్లస్ 8 18.
8, 18.
అంటే యుద్ధం.
ఓకే.
యుద్ధం మొదలైందా లేదా? యుద్ధం యుద్ధం, నీకు నాకు యుద్ధం యుద్ధం.
ఎస్.
భార్య భర్తలు ఆ వీడియోలో ఏం చెప్తున్నారు? వైరల్ వీడియోలో చిలుక గోరెంకల్లా ఉన్నారని చెప్పారు. చిలుకలు గోరెంకలు ఎప్పుడూ కలవు ప్రపంచంలో.
కలవదు.
గోరెంకలు గోరెంకలే, చిలుకలు చిలుకలే. మాటకు అట్లా అంటారు. ఎప్పుడైనా కలిసాయి ఆ చిలుక గోరెంకలు? నేనైతే చూడలేదు.
సో అలా అంటారు అంతే. చిలుకలు చిలుకలే, గోరింకలు గోరింకలే, ఎలుకలు ఎలుకలే, ఏనుగు ఏనుకలే, ఏ జాతికి ఆ జాతి ఉంటుంది, మానవ జాతి మానవ జాతి. అందుకోసమే ఈ మ్యారేజ్ డేట్ మానవ జాతులకే ఉంది. లవ్ మ్యారేజ్లు ఉన్నాయి, అరేంజ్ మ్యారేజ్ ఉన్నాయి. కానీ మీకు తెలియదు, బెస్ట్ మ్యారేజ్ ఒకటి ఉంది.
Yes, best marriage
best marriage October 1, 2024. ఈ నెలలోనే రిజిస్ట్రేషన్ చేసుకోండి, లేకపోతే ఫీజులు పెరిగిపోతున్నాయి.
పెరిగిపోతుంది. అవును.
అర్థమైందా? ప్రాణం పోయిన తర్వాత ఫీజులు పెరిగిపోయాను, ప్రాణాలు రక్షించుకోండి అని చెప్తున్నాను. సో అందుకోసమే ఇది ఏమొచ్చిందంటే 8 9 వచ్చింది, బాగా డేంజర్, రక్తం కారుతుంది ఇక్కడ. సో అందుకోసమే ఇదే కోడు నెహ్రూ గారికి వచ్చింది, ఎయిడ్స్ వ్యాధితో చనిపోయారు. ఇదే కోడు ఇందిరాగాంధీకి వచ్చింది, స్వంత రక్షకులే భక్షకులయ్యారు. 8 అంటే శని, 9 అంటే రక్తం, మార్స్ రెడ్. ఈరోజు కూడా మంగళవారం తెచ్చింది నేను, ఇదిగో నేను ధరించింది రెడ్డే.
రెడ్.
సో అందుకంటే ఇది వెరీ డేంజర్ కోడ్ వచ్చింది, డేంజర్ కోడ్ వచ్చింది. అందుకోసమే వీళ్ళు ప్రయాణం చేసేది ఎప్పుడు, ఇది 7వ తారీఖు, ఇది కూడా యాక్సిడెంటే, 7వ తారీఖు. ఇది మొత్తం ఏమైంది ఇది చూడండి, ఇది 10, ఇది చూడండి మళ్ళీ ఏమైంది 8, ఇది కూడా ఎంత అయింది 18.
8 8 18.
చూసారా నేను ఏం చెప్తున్నాను, ఎప్పుడు మరణిస్తారు అంటే కింద మీద సేమ్ సేమ్ ఉంటుంది, same to same.
Yes,
So ఇది 7 and 9 అన్నాను చూడండి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, వాళ్ళ పేరు తెలుసు నాకు, ఏం తెలియదు. ఇదిగో ఇక్కడ 9 వచ్చింది, ఇక్కడ 9 వచ్చింది, చూడండి మరణం రిపీట్ అవుతుంది కదా మరణం. చూసారా ఇంత పవర్ఫుల్గా ఉంటుంది numerology. Numerology numbers are very powerful, ఈజీగా తెలిసిపోతుంది. అందుకోసమే మీ కూతురిది కానీ మీ కొడుకుది కానీ నీది కానీ, ఏ నేను 60 సంవత్సరాలు నాకేనే అనకు, అట్లా అనకు. నీ మ్యారేజ్ డేట్ని బట్టి నీ పిల్లల భవిష్యత్తు ఉంటుంది. నాయన తాత ఈ వీడియో చూస్తున్నారు తాత, మస్తు మంది తాతలు చూస్తారు నాయన, తాతలు అవ్వలు అందరూ చూస్తారు. షష్టి పూర్తి లెక్క బెస్ట్ మ్యారేజ్ చేసుకో.
చేసుకోవాల్సింది. ఎస్,
షష్టి పూర్తి ఎట్లాగో చేసుకుంటావు కదా, బెస్ట్ మ్యారేజ్ చేసుకో. బెస్ట్ మ్యారేజ్ చేసుకుంటే నీ కొడుక్కి నీ కూతురికి నీ ఇటేడు తరాలు అటేడు తరాలు మంచిగా అయిపోతుంది.
అటు ఎడతారు. ఎస్
సో అది ఇది మ్యారేజ్ డేట్ సంబంధించి. అందుకు ఎందుకు మరణించారో మీకు కారణం తెలిసిందే ఇప్పుడు, ఇది రీజన్.
ఎస్,
ఎందుకంటే 8, 17, 26 తారీఖులో ఎవరు పెళ్లి చేసుకున్నా,
చేసుకున్నాను.
ఇదిగోండి 8వ తారీఖు నెహ్రూ గారు జరిగింది, 17వ తారీఖు పవన్ కళ్యాణ్ గారు జరిగింది, శ్రీజాలు జరిగింది, డైరెక్ట్ జరిగింది, బండారు దత్తాత్రేయ గారు జరిగింది, వాళ్ళ కొడుకు చనిపోయాడు.
ఈ డేట్ బాగాలేదంటారు. ఓకే, అవును, చనిపోయినా.
26వ తారీఖు ఇందిరాగాంధీ జరిగింది, ఇందిరాగాంధీ జరిగితే ఆయన్ని చంపేసినారు.
ఎస్, అవును
చూసారా ఇంతమంది జరిగినాయి. లోకేష్ బాబు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు లోకేష్ బాబు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు.
అవును అవును.
సో పాపం ఎందుకు ఆయన ఇప్పుడు టాలెంట్ అయిపోయినాడు, కానీ అప్పుడు అంతకుముందు ఏమేమో అన్నాడు కదా అందరూ. సో ఇప్పుడు ఆయన కూడా ఫస్ట్ టైం ఆయన పోటీకి పోతే ఓడిపోయాడు కదా, 26 నెంబరు, ఆగస్టు 26, 2008లో ఇప్పుడు ఆయన పెళ్లి. సో ఇవి వెరీ డేంజర్, ఎంత పెద్ద వ్యక్తిని అయినా కింద పడగొట్టాయి, గ్రోత్ ఉండవు. సో ఇది తర్వాత ఇంకో విషయం ఏంటంటే పేర్లు పెట్టకూడదు అంటారు.
ఎస్, నేమ్స్ కూడా అంటారా మరి?
యా, ఈ పేరు అనేది పి అనేది ఏంటి? 8.
ఓకే. నేమ్ కూడా బాలేదంటారు.
పి అనేది ఏంటి? 8.
ఓకే.
ఎక్కడ పోయినా శనే.
శని శని ఉంది.
నాకు తెలిసి వాళ్ళ ఫోటోలు చూస్తుంటే వాళ్ళు క్రిస్టియన్ లాగా ఉన్నారు.
ఓకే.
వాళ్ళ ఫోటోలు చూస్తుంటే నేను ఇప్పుడే చూసాను కదా యూట్యూబ్లో.
మేబీ. ఓకే.
సో ఆ యూట్యూబ్లో చూస్తుంటే వాళ్ళ యూట్యూబ్లో నేను చూస్తుంటే ఏం జరిగిందంటే వాళ్ళు క్రిస్టియానిటీ, సరే హిందూ ముస్లిం క్రిస్టియన్ వాళ్ళకి సంబంధం లేదు, ప్రాణం అయితే ఇంపార్టెంట్ కదా, ప్రాణం అయితే ఇంపార్టెంట్, ప్రాణం ఇంపార్టెంట్ కాబట్టి నేను చెప్పేది ఒకటే, మీ జీవితంలో ఈ ప్రాణం నిలబడాలంటే మంచి మ్యారేజ్ డేట్ ఉండాలి, మంచి మ్యారేజ్ డేట్ ఉండాలి.
హ్మ్. అవునవును. డెఫినెట్‌గా.
ఇదిగోండి, వీళ్ళు క్రిస్టియన్ లాగానే ఉంది, క్రిస్టియన్సే నాకు తెలిసి, క్రిస్టియన్సే, ఓకేనా.
మేబీ.
సో ఇదిగోండి, ఎందుకంటే మీద ఇట్లా వైట్ చేసినారు, బొట్టు అయితే లేదు ఇక్కడ, క్రిస్టియన్సే.
అవునవును.
సో ఏదేమైనా సరే హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్స్ అయినా నా దగ్గరికి అందరూ వస్తున్నారు, అందరూ వస్తున్నారు, ఎందుకంటే మా వైపు ముస్లిమే కదా.
హ్మ్. యెస్.
సో అందుకోసమే లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా అది సూపర్ కోడ్ బెస్ట్ మ్యారేజ్ కావాలి. ఇప్పుడు ఇది సూపర్ కోడ్, ఇది సూపర్ కోడ్ 1 and 1 ఈ ఇట్లా చేసుకుంటే ఇట్లాంటి ప్రమాదాలు జరగవు.
సూపర్ గుడ్. జరుగు.
తర్వాత ఇక్కడ ఈమె ఎంబీఏ ఎగ్జామ్స్కి వెళ్తుంది అనమాట, ఎంబీఏ ఎగ్జామ్స్కి వెళ్తుంది.
అవునవును. ఎగ్జామ్స్‌కెళ్తున్నారు.
సో ఆ ఎగ్జామ్స్కి వెళ్ళే రోజు మొదటి రోజు వెళ్ళి రెండో రోజు పోతుంటే ఇలా సంఘటన జరిగింది.
జరిగింది.
సో నేను ఒకటే మీకు చెప్తున్నాను, ఈ video వింటుంటే నాకే బాధ ఉంది, నిండు ప్రాణాలు. పాట కూడా ఉంది తెలుగులో, ఇప్పుడు నాకు గుర్తుకు రాలేదు, అప్పట్లో జానపద గేయాలు పాడుతుంటుంది ఈ న్యూమరాలజీ కాకముందు.
హ్మ్.
పారానే ఆరలేదు చెల్లెలా, అప్పుడే నూరేళ్ళు నిండినాయే చెల్లెలా చెల్లెలా అని ఓ పెద్ద పాట, నాకు రావట్లేదు అది, మళ్ళీ ఎప్పుడైనా వస్తే గుర్తుంది మళ్ళీ పాట. కానీ సో ఈ విధంగా పారాణి అంటే అసలు పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టుకుంటారు కదా మెయిన్ది.
మెహందీ. ఆ! మెహందీ కూడా ఇంకా ఆరకముందే అమ్మాయి చనిపోయింది.
పారానే ఆరలేదు చెల్లెలా అప్పుడే నీరే నూరేళ్ళు నిన్న చెల్లా అని పాట పాడింది జానపద గేము, అప్పుడు చాలా పాడుతుంటుంది అది.
హ్మ్.
సో అందుకోసమే ఈ అసలు 1 మంత్ కాదు, ఈ 8వ తారీఖు 8వ తారీఖు ఇంకొక రోజు తక్కువ ఉంది, శివరాత్రి, మార్చి 8 శివరాత్రి, ఆ రాత్రిలో వెళ్ళాలి రాయిపోయింది.
1 మంత్ కూడా కాలేదు. ఒకరోజు తక్కువనే ఉంది. శివరాత్రి. అవును.
సో అందుకోసం ఇలాంటి మీ చెల్లెకి రావద్దు, మా చెల్లెకి రావద్దు, ఏ చెల్లెకి రావద్దు, ఏ అక్కకి రావద్దు, ఏ తల్లికి రావద్దు.
హ్మ్.
మనిషి జీవితంలో 100 సంవత్సరాలు బతకాలి అంటే తప్పకుండా వివాహం చేసుకోకపోతే సంబంధం లేదు. మనకి వివాహం చేసుకునే వాళ్ళకి మీరు వాజ్పేయి లాగా ఉంటాను, ఏపీజే అబ్దుల్ కలాం లాగా ఉంటాను, నరేంద్ర మోడీ సార్ లాగా బ్రహ్మచారి లాగా ఉంటాను అంటే ఆయన సారు వివాహం అయినా కానీ మంచి డేట్లో అయింది నరేంద్ర మోడీ సార్కి, అందుకని 3 సార్లు సీఎం, 3 సార్లు పిఎం 3 సార్లు అయ్యారు.
హ్మ్.
కానీ మీరు వివాహం చేసుకున్నప్పుడు మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియోలు మీ దగ్గరకు వచ్చిందంటే తప్పకుండా మీ జీవితాన్ని మార్చడానికి వస్తుంది. ఎందుకంటే నా జీవితాన్ని మార్చింది ఈ numbers. So numbers are very powerful.
No number is bad, no number is good. According to the place, birth time, మీకు మీ జీవితంలో మీరు పుట్టిన స్థలాన్ని బట్టి ఈ నంబర్లు పనిచేస్తుంటాయి. తప్పకుండా మీకు మంచి నెంబర్ మంచి చేస్తుంది, చెడు నెంబర్ చెడే చేస్తుంది. ఓకేనా? వీటి గురించి మీరు ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవాలంటే మీ మ్యారేజ్ డేట్ ఎప్పుడైంది, మీరేమి అవస్థలు పడుతున్నారు, పిల్లలు పుట్టలేదా, భార్యాభర్తల గొడవల, ఆర్థిక ఇబ్బందుల, కాలు ఇరిగిపోయిందా, చేతి ఇరిగిపోయిందా, కింద కామెంట్ చేయండి. మీ మ్యారేజ్ డేట్ చేయండి. దీనివల్ల 10 మందికి నేను చెప్పగలుగుతా, అరే నానా కొడకా తమ్ముడా ఈ డేట్లలో పెళ్లి చేసుకోవద్దురా ఇట్లా. ఇంకో విషయం కూడా చెప్తా, కొందరికి నేను ఇప్పుడు చాలా రోజు ఒక ఆన్లైన్ మీటింగ్ జరుగుతుంటుంది.
Yes sir.
నేను ఇంకో విషయం కూడా చెప్తున్నాను, ఈ తెలుగు రాష్ట్రాల్లో చాలా చాలా ఫేమస్ న్యూమరాలజిస్టులు నాకన్నా గొప్ప వాళ్ళు 30-40 సంవత్సరాలుగా. వాళ్ళు ఇప్పుడు నేను నెల రోజులకు ఒకసారి అపాయింట్మెంట్స్ జరుగుతుంటాయి ఆన్లైన్లో. నేను కూడా లేట్ అయ్యి కానీ లేట్ అయినా కానీ నేను కలుస్తా వాళ్ళతో జూమ్ మీట్లో మాట్లాడతా.
అవును.
నిన్న ఒక ఆయన బెంగళూరు నుంచి ఒక ఆయన మాట్లాడుతున్నాడు, సార్ నేను లాస్ట్ మంత్లో నీకు అపాయింట్మెంట్ అమౌంట్ ఇచ్చాను, నాకు ఈరోజు వచ్చింది సార్, ధన్యవాదాలు. నేను ఒక అంటే ఆయన పేరు చెప్పింది కానీ నేను ఇక్కడ చెప్పదలుచుకోలేదు. ఒక పలానా ఆయన ఫేమస్ న్యూమరాలజిస్ట్కి డబ్బులు కట్టినానండి 3200 కట్టిన తర్వాత నాకు ఒక రిపోర్ట్ కార్డు వాట్సాప్లో పెట్టిందండి. పెట్టిన తర్వాత ఆయనతో మాట్లాడదామని ప్రతిసార్లు ఫోన్ చేస్తే వాళ్ళ అసిస్టెంట్ మాట్లాడిండ్రు. తర్వాత లాస్ట్కి ఆయన హలో అన్నాడు, పెట్టేసిందండి. నాకు ఏం అర్థం కాలేదు, అది పేరు కరెక్షన్ చేసిండు, 3200 గోవిందా, నాకు ఇప్పటికి కూడా అర్థం కాలేదు. ఆయన ఒక సమస్యతో ఉన్నాడు, వాళ్ళ భార్య బాగా ఇబ్బంది పెట్టి మరి డైవర్స్ కేసు వేస్తే ఈయన నాకు భార్య ఇష్టం, మా భార్య లేకుండా నేనని ఆయన ఇబ్బందిలో ఉన్నాడు. మరి నేను ఏం సమాధానం చెప్పిన అంటే, అయ్యా నీ డేట్ ఆఫ్ బర్త్కి నీ సూపర్ కోడ్లో ఉంది, నీకు చాలా అద్భుతమైన డేట్ ఆఫ్ బర్త్ ఉంది, నీకు సంతానం కలగలేకపోవడానికి కారణాలు ఇవి ఉన్నాయి, నీ మ్యారేజ్ డేట్ రాంగ్లో ఉంది, ఆమె ఎంత గొప్ప వ్యక్తి అయినా సరే ఆమె వద్దనుకున్నప్పుడు నువ్వు నాకు కావాలి కావాలంటే ఇద్దరు ఇష్టపడితేనే బాగుంటుంది, ఆమెకు నష్టం జీవితం నీకు నష్టం అని క్లారిటీ ఇచ్చేసి, నేను నా జీవితంలో నేను డైవర్స్ వద్దనుకున్నాను, కానీ మేము ఫస్ట్ మ్యారేజ్ కావాలంది ఇచ్చేసిన, సంతకం పెట్టేసిన, కానీ రిక్వెస్ట్ చేసిన వద్దంది, 2-3 సార్లు అడిగినా వద్దంది, సరే దండం పెట్టినా సంతకం పెట్టినా అయిపోయింది. ఇప్పుడు ఈయనకేమో ఇష్టమట, ఆమె కాదు అంటుంది. భార్య ఇష్టం లేని ఎవ్వరు కూడా మీరు ముందుకెళ్ళలేరు, సంసారం చేయలేరు. సో అందుకోసం వద్దన్నప్పుడు ఏం చేయాలిగా, నేను కౌన్సిలింగ్ చేసి నీ డేట్ ఆఫ్ బర్త్ ఇది, ఆమె డేట్ ఆఫ్ బర్త్ ఇది, ఆమెకి నీకు అసలు పడనే పడదు, అందుకోసమే ఈ పిల్లలు పుట్టలేరు ఇప్పటి వరకు 15 సంవత్సరాల నుంచి, అందుకోసమే మీరు కొత్త లైఫ్ని స్టార్ట్ చేయండి అని చెప్పాను. చాలా ధన్యవాదాలు సార్, ఈ ఒక్క ఆన్సర్ కోసం నేను ఎంతమంది దగ్గర తిరిగాను అన్నాను. ఈ విధంగా మీరు మోసపోకండి. మీకు యూట్యూబ్లలో పెద్ద పెద్ద యాడ్స్ ఇచ్చేసి పెద్ద 10 నంబర్లు ఇస్తారు, నన్ను ఒక్కటే నెంబర్ ఇస్తా, ఓ 10 నంబర్లు ఇస్తే ఆ 10 నంబర్లు పనిచేయవు, ఆ 10 నంబర్లలో కూడా ఒక్క నంబర్ నుంచి కూడా ఆన్సర్ రాదు, మీరు డబ్బులు కట్టిన ఆ వ్యక్తి నుంచి సమాధానం కూడా రాదు, మీతో మాట్లాడు కూడా మాట్లాడదు.
ఎస్.
దీన్ని బట్టి నేను చెప్తున్నా కదా, నిజమే, నాది ఈ తెలుగు రాష్ట్రాల్లో అందరికన్నా ఎక్కువ ఫీజు. వేరే వాళ్ళు 1500కు చూస్తారు, 3000కు చూస్తారు, 2000కు చూస్తారు, ఫ్రీగా కూడా చూస్తారు. కొందరు అయితే 46 రూపాయలకు కూడా చూస్తారు. 46 రూపాయలు చూసారంటే అది మోసం. ఏంటి తెలుసా? 46 రూపాయలని తీసుకొని నీ మొబైల్ నెంబర్ మంచిగా లేదు, నీ పేరు మంచిగా లేదు, నీ బ్యాంక్ అకౌంట్ మంచిగా లేదు, ఇవన్నీ మంచిగా లేదు, వీటన్నిటి ఫీజులు కట్టు అంటారు. నా దగ్గర అట్లా కాదు. నీ యొక్క 6999 తీసుకున్న తర్వాత నీ డేట్ ఆఫ్ బర్త్ అనాలిసిస్ చేసి, నీ పేరు కరెక్షన్ చేసి, నీ సిగ్నేచర్ గ్రాఫాలజీ ప్రకారం సిగ్నేచర్ అంటే 10,000 అవుతుంది. ఇందులోనే ఫ్రీగా ఇస్తున్నాం. అది చేసి కరెక్షన్ చేసి నీ direction, lucky dates, lucky colours, unlucky dates, unlucky colours అవన్నీ పెట్టేసి నీకు ఇచ్చేస్తాం. తర్వాత మొబైల్ నెంబర్ లేదు మంచిగా లేదంటే దానికి వేరే సపరేట్ తీసుకోమంటారు. సో ఇట్లా మోసపూర్వకమైన ప్రకటన చూసి మీరు నిజంగా మీకు న్యాయం జరగాలంటే తప్పకుండా మీరు, నేను ఫస్ట్ న్యూమరాలజిస్ట్ కాదు, యోగా గురువుని, నిజాయితీగా ఉన్న వ్యక్తుల దగ్గరికే పోండి, అలా అడగాలి. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, నీ సంగతి ఏంది, నువ్వు ఏ పుట్టినావు ఏంది అడగాలి. సొంతగా నేర్చుకున్నావా లేకపోతే ఎట్లా, నీ ఎక్స్పీరియన్స్ ఏంది, ఇవన్నీ ట్రూగా చెప్తే కదా నేను ఎంత వచ్చింది, ఏ రోజు ఎంత వచ్చింది, ఎట్లా డెవలప్ అయినాను, ఇట్లా చెప్పగలిసే న్యూమరాలజిస్ట్ ఉన్నారా ఇప్పుడు? ఏమీ లేరు. నేను ఇంత ఇన్కమ్ ట్యాక్స్ కట్టినా చెప్పే వాళ్ళు ఉన్నారా? ఇన్ని లక్షలు కోట్లు వచ్చినా చెప్పిన వాళ్ళు ఉన్నారా? ఉండరు. సో అందుకని నేను ఏం చెప్పేదంటే వీడి గురించి చాలా గొప్పగా అనాలిసిస్ చేశాను, నేర్చుకున్నాను, అనుభవిస్తున్నాను, 10 మందికి నేర్పిస్తున్నాను. ఈ 400 మంది స్టూడెంట్ను వరల్డ్ వైడ్ ఇంత తెలుగు రాష్ట్రం నుంచి తయారు చేసిన వ్యక్తులే లేరు. ఇప్పుడు నా శిష్యులే నాకన్నా గొప్పగా అయినారు కదా. సో అందుకోసమే తెలుసుకోండి, ఎప్పుడైనా ఏ గురువైనా శిష్యుడు బాగుపడాలని తెలుసుకుంటారు. ఓకేనా? సో ఇది తెలుసుకోండి తప్పకుండా. మీరు ఎవరి దగ్గరికి వెళ్తే బాగా న్యాయం జరుగుతుందో అనుకుంటే మీ ఆత్మసాక్షాత్కారం మీకు తెలిసిపోతుంది. వాళ్ళ దగ్గరికి పోతే నీకు న్యాయం జరుగుతుంది తప్ప వట్టిగా అడ్వర్టైజ్మెంట్లు చేసేసి ఆగమానం చేసేసి రండి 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 రండి. నేను పోయినాను ఒక విహార యాత్రలకు వెళ్తే, యాత్రలకు వెళ్తున్నప్పుడు రండి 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 నా బోట్ ఎక్కండి అంటుంటారు. అట్లాంటి వాళ్ళ దగ్గర పోతే ఆగమైపోతుంది లైఫ్. మేము రండి రండి అనము, పొండి పొండి అనము, మీకు ఇష్టమైతే రండి అంటాం అంతే. ఓకేనా? Thank you. Please subscribe our channel. ప్రతి నెల ఏంటిది మన క్లాసెస్?
ప్రతి నెల మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఉంటాయి. మళ్ళీ దాని గురించి ఫీజు ఏంటంటే 1,59,999 ఉంటుంది, స్టార్ట్ అవుతుంది.
ఈ ఏప్రిల్ 1వ తారీఖు స్టార్ట్ అవుతుంది.
Then ఎన్ఆర్ఐస్కి అయితే మనకి 1,99,999 ఫీజు ఉంటుంది.
Very good.
3 months course ఉంటుంది. మళ్ళీ మీకు ఆన్లైన్లో ఉంటుంది. మళ్ళీ 1 డైరెక్ట్ క్లాస్ ఏప్రిల్లో జరుగుతుంది.
ఏప్రిల్ 28 డిసైడ్ ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుంది.
28 ఏప్రిల్లో జరుగుతుంది. 5 గంటలు ఎస్ ఇస్తాము.
ఆ రోజు సర్టిఫికేట్ కూడా ఇస్తాం అన్నమాట.
అవును,
తర్వాత కస్టమర్ని ఎలా మరి చెక్ చేయాలి, మొబైల్ నెంబర్ ఎలా చెక్ చేయాలి, వెహికల్ నెంబర్ ఎలా చేయాలి, ఆ బ్యాంక్ అకౌంట్ నెంబర్ చేసుకోవాలి.
ఎస్ అవన్నీ సార్ ఎస్
ఇక నెక్స్ట్ బెస్ట్ మ్యారేజ్ అనేది అక్టోబర్ 1కి జరుగుతుంది.
ఒకటికి అక్టోబర్ 1కి మనకు బెస్ట్ మ్యారేజ్ జరుగుతుంది. దాని ఫీజు వచ్చేసి మనకు 69,999 ఉంటుంది.
ఈ మంత్కి ఆల్రెడీ ఇప్పుడు ఈరోజు 19వ తారీఖు
ఈ మంత్కి ఉంటుంది. 19 తారీఖు. మళ్ళీ ఈ మంత్ అయిపోయిందంటే మళ్ళీ మీకు 10,000 ఎక్కువ అయిపోతుంది.
96,000 అవుతుంది, 10,000 కాదు.
ఓకే, 96, ఓకే, 96,000 జరిగిపోతుంది.
60 అంటే 70,000 నుంచి 96,000 అంటే 24,000 ఎక్కువ అవుతుంది.
ఓకే ఓకే. సో అందుకని మంచి ఆపర్చునిటీ ఉంది అందరూ
తర్వాత ఇది జూన్ మంత్ లాస్ట్ మంత్ వరకు రిజిస్ట్రేషన్, జూలై ఆగస్టులో రిజిస్ట్రేషన్ లేదు, క్లోజ్.
అంత తర్వాత తీసుకో లేవర్. ఎస్,
సెప్టెంబర్ నుంచి క్లాస్ స్టార్ట్ అవుతుంది, వాళ్ళకి ఏం చేయాలనేది.
అవునవును,
తర్వాత అక్టోబర్ 1 బెస్ట్ మ్యారేజ్ అయిపోతుంది.
బెస్ట్ మ్యారేజ్ జరుగుతుంది.
ఎందుకంటే ఆ అక్టోబర్ 1 మా మ్యారేజ్ డే కూడా బెస్ట్ మ్యారేజ్ సూపర్ ఉంటుంది.
ఎస్
ఇంకా మీకు మాకు ఒకటేసారి జరుగుతుంది మళ్ళీ, ఓకేనా?
ఎస్ ఎస్,
సో అందుకోసమే చక్కగా మీరు ముందే రిజిస్ట్రేషన్ చేసుకోండి. చాలా మంది అంటున్నారు, సార్ మేము ఆ వీడియో చూడలేము సార్, 51,000 కడతాను. ఎట్లా కడతావు?
అవునవును, ఎస్, అడుగుతున్నా, కాల్స్ కూడా చేస్తున్నారు.
రూల్ మారినప్పుడు మారడే, ఎందుకంటే 8 ఉంది కదా, నా మొబైల్ నెంబర్ 8 ఉంది కదా, అస్సలు తగ్గేదే లేదు. పుష్ప జుకేగానే, ఇదిగో పుష్ప జుకేగానే అన్నారు కదా, జుకేగానే.
<laughs> ఎస్ ఎస్,
అందుకోసమే నాకు పెద్ద ఇప్పుడు ఏం ఇంట్రెస్ట్ లేదు, మీరు వస్తేనే చేస్తా, ఎవ్వరు రాలేదు. భజ గోవిందం, నా శక్తి నా దగ్గరే ఉన్నట్టు.
అంతే. ఎస్
ఎందుకంటే ఈ ప్రాసెస్ చేయడం అనేది చాలా శక్తిని కోల్పోవడమే.
ఎస్, హెల్త్ మీకే ప్రాబ్లం అవుతుంది.
నాకు ప్రాబ్లం అయింది కదా, చూడండి 10 లక్షలు పెట్టేశాను.
ఎస్ ఎస్, అయింది లాస్ట్ టైం కూడా. అవునవును,
సో ఇది బాగా తెలుసుకోండి. నేను వేరే ఏం చేసినా ఏం కాదు, కానీ ఈ బెస్ట్ మ్యారేజ్ చేస్తే మాత్రం నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది అనే విషయం నాకు కల్లా కరెక్ట్గా తెలిసిపోయింది, చాలా తెలిసిపోయింది.
చూస్తున్నాం. అవునవును,
సో అందుకోసమే నీ ప్రైజులు ఎక్కువనే ఉంటాయి, తగ్గించేది ఏం లేదు. అసలు ఏ దానికి ఏ ఒక్క రూపాయి కూడా తగ్గించను నేను, తగ్గించే ప్రసక్తే లేదు నా దగ్గర.
తగ్గేదేం ఉండదు. Yes,
No compromise, no bargaining, fixed rate. మీరు నేర్చుకోండి, అందుకోసం న్యూమరాలజీ నేర్చుకొని మీరు కూడా చక్కగా వ్యాపారం చేసి మీరు 10 మందికి ఉపయోగపడుతూ మీకు ఉపయోగంగా ఉంటుంది. Thank you. Happy Bharat, happy Bharat, Bharat.
happy Bharat.
Thank you, thank you. Like చేయండి, షేర్ చేయండి, పక్కన 4 బెల్ ఐకాన్ యాక్టివ్ చేయండి, అందరికి ఫార్వర్డ్ చేయండి.